పట్టపగలు నడి రోడ్డు మీద నోట్లో పుస్తకాలు పెట్టి మనిషికి గోని సంచి చుట్టి పెట్రోల్ పోసి తగలెడితే సిగ్గు సమాజం తల వంచుకుందా ఆ రోజున ఆ రోజు బీసీ బిడ్డ గుర్తురాలేదా ఆనాడు నువ్వు అక్కడికెళ్ళి ఏం మాట్లాడావు బీసీ కులాలను ఎంకన్నాళ్ళు తాకట్టు పెడతారయ్యా అని మాట్లాడావు బీసీ సంఘాల నువ్వు హెచ్చరించావు అయ్యో ఒక బీసీ బిడ్డ చనిపోయాడే ఇన్ని వందల మంది వచ్చారే న్యాయం కోసం వచ్చారు అని ఒక్క మాట అన్నావా నువ్వు ఒక్కడే ధర్మాత్పూర్ లాగా ఆనాడు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజున ఆ బిడ్డ కండగా ఉండి చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఆయన విన్నంటుండి ఆ కుటుంబాన్ని రక్షణగా ఉండి పోరాటం చేసినటువంటి నాయకుడు ఆ రోజున అనగా సత్యప్రసాద్ గౌడ్ అదేవిధంగా కొనకాళ్ళ నారాయణరావు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఆ రోజు నువ్వు వాళ్ళు ఆ విధంగా మాట్లాడి ఏం చేసావయ్యా నువ్వు ఏదో ఆర్థిక సహాయం అని చెప్పి చేతులు దులుపుకుని కనీసం నీ ముఖ్యమంత్రి స్పందించాడా ఆ రోజున నేను అడుగుతా ఉన్నా కనీసం ఒక బిడ్డ చనిపోతే మీరు స్పందించారా మీ ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నా స్పందించకపోగా హేళనగా మాట్లాడారు ఆనాడు సత్యప్రసాద్ గారు ఆనాటి మరి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రేపల్లి తీసుకెళ్లి ఆ కుటుంబానికి అండగా ఉండి కార్యక్రమం ఉండి ఆ కుటుంబాన్ని దత్త తీసుకుని ఆ తర్వాత మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఆ కుటుంబాన్ని ఆ బిడ్డని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చేర్పించి ఆ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబాన్ని దత్త తీసుకున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు అది గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు గౌడ కులం గురించి బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు నేను అడుగుతా ఉన్నా నీకు గౌడ కులం గురించి కానీ బీసీ కులాల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పెడలలో తంతే పెనమలూరు వచ్చావు పెనమలూరులో మొట్టమొదటి రోజునే చోడవర విసుకోరిలోకి వెళ్ళి దందా మొదలెడితే ఆ రోజున ఆనాడు అక్కడ ఉన్నటువంటి బోడే ప్రసాద్ గారు నేను అర్ధరాత్రి వచ్చి ఆ దందాపిన ఆపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ గౌడ కులానికి నువ్వేం చేసావని అడుగుతున్నా బీసీ కులాలకు నువ్వేం చేసావని అడుగుతున్నా ఇవాళ గౌడ కులం అంటే మొట్టమొదటగా గుర్తొచ్చేది ఈ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలోనే డాక్టర్ సర్దార్ గౌతులచన గారు గౌడ కులం కోసం ఆనాడు అసెంబ్లీలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరి ఏదైతే కళ్ళుని ఈకి మద్యపానం అంటే కుదరదని చెప్పి అవిశ్వాసం అవిశ్వాస తీర్మానం పెట్టి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రిని గౌడ కులం కోసం పదవీ చిత్రుని చేసినటువంటి చరిత్ర డాక్టర్ సర్దార్ అలాంటి సర్దార్ గారు మనవరాలు శిరీషమ్మని ఎన్ని రకాలుగా నీ పేడి బ్యాచ్ నీ వైసీపీ బ్యాచ్ ఏడిపించారయ్యా సోషల్ మీడియాలో ఎంత చెప్పుకోలేని విధంగా పోస్టులు పెడితే ఒక్క రోజు నువ్వు మాట్లాడావని చెప్పి నేను ఇవాళ సూటిగా నిన్ను అడుగుతా ఉన్నా ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు గౌడ కులం నువ్వు అవినీతి సామ్రాజ్యంలో మునిగి తేలినటువంటి వ్యక్తివి నీ బట్టి దయచేసి మా గోడ కులానికి రాయొద్దని చెప్పి నేను ఇవాళ నేను తెలియజేస్తా ఉన్నా కులం అంటే రాయలసీమలో కేఈ కృష్ణమూర్తి గారు కేఈ మాదన్న గారు వాళ్ళు అక్కడ సేవ చేశారు అదేవిధంగా గోదావరి జిల్లాలో దొమ్మెటి వెంకటరెడ్డి గారు కృష్ణా జిల్లాలో ఒక కొనగళ్ళ గణపతి గారు ఒక పలగాని ప్రభాకర్రావు గారు వాళ్ళు గౌడ బడుగు బలహీన వర్గాలకి సేవ చేసినటువంటి నాయకులు ఇవాళ నువ్వు ఆ కులం పేరు చెప్పుకుని ఆ కులాన్ని బస్టు పట్టించొద్దని దయచేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా నేను ఇవాళ ఒకటే అగ్రిగోల్డ్ బాధితుల్లో పది లక్షల మంది ఉంటే ఐదు లక్షల మంది బీసీ వాళ్ళు కాదా వాళ్ళ మీరు మోసం చేసినట్టు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలకు రావాల్సినటువంటి నిధులు లక్షా పది వేల కోట్ల నిధులను దారి మళ్ళిస్తే నువ్వు మాట్లాడేవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంతేకాకుండా ఇవాళ బీసీలకు సంబంధించి మూడు వందల మందిని దాడులు చేసి హత్యలు చేసి మానభంగాలు చేస్తే నువ్వు ఒక రోజైనా సరే మాట్లాడేవాని చెప్తున్నా తోట చంద్రయ్య ఒక బీసీ బిడ్డనే ఒక తెలుగుదేశం నాయకుడు అయినందుకు జై జగన్ జై చంద్రబాబు అన్నందుకు పేక కోసిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ రోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా నువ్వా బీసీల గురించి గౌడ కులాల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా